Telangana public service కమిషన్కి సంబంధించి గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి, లేదా మన యొక్క అప్లికేషన్ ఫామ్లో మిస్టేక్స్ ఉన్నట్టయితే ఆ మిస్టేక్స్ని ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే మనం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు మొబైల్ ద్వారా మీ యొక్క గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని ఎడిట్ చేసుకోవాలి అనుకుంటే నేను ఇచ్చిన లింక్ అనేది మీరు మొజిల్లాలో కానీ క్రోమ్ బ్రౌజర్లో కానీ ఓపెన్ చేసినట్టయితే సో మనకు రైట్ సైడ్ కార్నర్లో ఈ విధంగా త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. మీరు జస్ట్ ఈ యొక్క త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేసి స్క్రోల్ చేసినట్టయితే సో మనకు నెక్స్ట్ వచ్చేసి డెస్క్టాప్ సైట్ అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఈ విధంగా మీకు డెస్క్టాప్ సైట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ నేను చూపిస్తున్న విధంగా ఈ బాక్స్లో మనం టిక్ మార్క్ అనేది చేసుకున్నట్లయితే మొబైల్ స్క్రీన్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉండడంతో పాటు అండ్ మీరు మొబైల్ ద్వారా ఈ యొక్క గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని అయితే ఎడిట్ చేసుకోవచ్చు. సో వన్స్ మనం ఈ యొక్క వెబ్సైట్ అనేది విజిట్ చేసి స్క్రోల్ చేసినట్లయితే ఈ విధంగా మనకు సంబంధించి గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన న్యూ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. జస్ట్ ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, గ్రూప్ 2 సర్వీస్ ఎడిట్ అప్లికేషన్ అని. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు ఎడిట్ అయితే చేసుకోవచ్చు. సో మనకు ఎడిట్ చేసుకోవడానికి డేట్స్ అనేది 16th June నుంచి అయితే ఆన్లైన్లో మనకు అవైలబుల్లో ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి 22nd వరకు మనం ఈ యొక్క గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా ఎడిట్ చేసుకోవడానికి అయితే ప్రజెంట్ మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించిన బోర్డు వాళ్ళైతే అవకాశం కల్పించడం జరిగింది. సో ఈ యొక్క గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలని మనం కంప్లీట్గా ఇక్కడైతే తెలుసుకుందాం. సో ఎడిట్ చేయడం కోసం ఫస్ట్ అయితే మనం ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం group 2 online application edit option పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి గ్రూప్ 2 అప్లికేషన్ ఎనేబుల్ చేసుకోవడానికి సో మన యొక్క TSPSC ID, that is one time registration యొక్క ఐడి, తర్వాత అప్లికేషన్ ప్రకారం మీ డేట్ ఆఫ్ బర్త్ అండ్ ఈ విధంగా మీకు క్యాప్చా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మీ యొక్క మొబైల్ నెంబర్కి సంబంధించిన ఓటీపీతో పాటు మళ్ళీ ఈ యొక్క క్యాప్చా కన్ఫర్మ్ చేసుకోవడానికి డీటెయిల్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. సో ఇక్కడ మీకు సంబంధించి TSPSC ID మర్చిపోయినా లేదా మీకు సంబంధించిన మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకపోయినా ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఏంటి అనేది మీ ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. That is మీ యొక్క TSPSC ఐడిని ఏ విధంగా రికవరీ చేసుకోవాలి లేదా మీ మొబైల్ నెంబర్ని ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీ యొక్క TSPSC ఐడిని ఫైండ్ అవుట్ చేయొచ్చు లేదా మీ యొక్క మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోవచ్చు. వన్స్ వాటిని అప్డేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ థింగ్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని గెట్ ఓటీపీ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ మాకు సంబంధించిన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని మేము గెట్ ఓటీపీ పై అయితే క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ మన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి TSPSCకి సంబంధించిన ఓటీపీ అయితే మీ యొక్క మొబైల్ నెంబర్కి సెండ్ చేయడం జరుగుతుంది. ఓటీపీ అనేది కన్ఫర్మ్ చేసుకొని సో మీరు ఈ యొక్క గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని అయితే ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది.
అండ్ వన్స్ ఈ విధంగా మన మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి అండ్ ఆ తర్వాత మళ్ళీ మనకి క్యాప్చా అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. ఈ క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకపోతే ఇక్కడ రీసెండ్ ఓటీపీ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఓటీపీ అనేది మళ్ళీ రీసెండ్ చేసుకోవచ్చు. అయినా కూడా రానట్లయితే మీరు మొబైల్ నెంబర్ని కూడా అప్డేట్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే మా మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ అనేది ఎంటర్ చేసి అండ్ ఇక్కడ ఇచ్చిన క్యాప్చా అనేది కన్ఫర్మ్ చేసుకొని వెరిఫై ఓటీపీ పైన క్లిక్ చేస్తున్నాము. Wait for that. And once ఈ విధంగా మన యొక్క మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ అనేది అక్కడ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి సో మన యొక్క గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి ఎడిట్ ఆప్షన్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. అండ్ ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ డిక్లరేషన్ బాక్స్ అయితే ఉంటుంది. దీంట్లో మనం టిక్ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం డిక్లరేషన్లో టిక్ మార్క్ చేసుకొని స్క్రీన్ స్క్రోల్ చేసినట్టయితే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఉంటుంది. డీటెయిల్స్లో first one, so are you citizen of India అని అయితే ఉంటుంది. మీరు ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత క్యాండిడేట్కి సంబంధించిన ఐడి, క్యాండిడేట్ ఏ రోజులో అప్లికేషన్ చేశారు, క్యాండిడేట్ యొక్క నేమ్ ఏంటి, క్యాండిడేట్ యొక్క ఫోటో అండ్ అదేవిధంగా క్యాండిడేట్ యొక్క సిగ్నేచర్ యొక్క ప్రివ్యూ అయితే మనకి డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మీరు ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా కరెక్షన్స్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి క్యాండిడేట్ యొక్క నేమ్లో మిస్టేక్స్ ఉంటే మనకి ప్రజెంట్ ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చారు. జస్ట్ మీరు ఇక్కడ సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ నేమ్ అనేది ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఉండే నేమ్ అనేది as per SSC or equivalent certificate ప్రకారం అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ తర్వాత ఫోటోకి సంబంధించి so many aspirants different different queries అయితే చేస్తారు. సార్ మా యొక్క పాస్ ఫోటో పైన క్యాండిడేట్ యొక్క name, date of the photo అనేది మ్యాండేటరీగా ఉండాలా, ఉండకపోయినా ఏం కాదా అని క్వైరీ చేస్తారు. యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం అయితే సో క్యాండిడేట్ యొక్క ఫోటో పైన క్యాండిడేట్ ఏ డేట్లో ఫోటో దిగారు అండ్ అదేవిధంగా క్యాండిడేట్కి సంబంధించిన నేమ్ ఏంటి అనేది అయితే మనం ఫోటో డౌన్ భాగంలో అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో అదే విధంగా మెన్షన్ చేయాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు మొబైల్ ద్వారా మీ యొక్క పాస్ ఫోటో కింది భాగాన so date of the photo and అదేవిధంగా సిగ్నేచర్ నేమ్ అయితే మీరు మెన్షన్ చేయొచ్చు. సో దానికి సంబంధించిన వీడియో చూసి మీరు ఇక్కడ ఒకవేళ మీ ఫోటో అప్డేట్ చేయాలంటే చేయొచ్చు, బట్ not mandatory. ఈ యొక్క ఫోటో కింద నేమ్ కానీ డేట్ కానీ not mandatory. In case మీరు ఇవ్వాలనుకుంటే ఆ వీడియో చూస్తూ మీరు అప్డేట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ సిగ్నేచర్ని మీరు అప్డేట్ చేయాలనుకుంటే చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు సిగ్నేచర్ కూడా అప్లోడ్ అయితే చేయొచ్చు. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే క్యాండిడేట్కి సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. Like father name, date of birth, place of birth, తర్వాత మొబైల్ నెంబర్, మీ యొక్క రిలీజన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి మనకు మదర్ నేము, తర్వాత జెండర్, మీ యొక్క మండల్, మీ యొక్క మెయిల్ ఐడి అండ్ మీకు సంబంధించి క్రిమిలేయర్, నాన్ క్రిమిలేయర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో వీటిలో ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు కరెక్షన్స్ అయితే చేసుకోవచ్చు. సో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని అండ్ అదేవిధంగా మీ యొక్క మొబైల్ నెంబర్ని తప్ప రిమైనింగ్ ఆల్ బేసిక్ డీటెయిల్స్ని అయితే మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. మరి డేట్ ఆఫ్ బర్త్ని ఏ విధంగా ఎడిట్ చేయాలి, మొబైల్ నెంబర్ని ఏ విధంగా ఎడిట్ చేయాలి అంటే మీరు ఫస్ట్ వచ్చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది ఓటీఆర్లో అప్డేట్ చేయాలి. That is మనకు తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన మీ యొక్క ఓటీఆర్ అనేది అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓటీఆర్లో డేట్ ఆఫ్ బర్త్ అనేది అప్డేట్ చేసినట్టయితే డిఫాల్ట్గా మన యొక్క అప్లికేషన్ ఫామ్లో కూడా అప్డేట్ కావడం జరుగుతుంది. సేమ్ టైం మీరు మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోవాలనుకున్నా కూడా సో మీ యొక్క మొబైల్ నెంబర్ని ఫస్ట్ ఓటీఆర్లో అప్డేట్ చేసి ఇక్కడైతే రావాల్సి ఉంటుంది. సో ఈ రెండింటిని ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. ఆ వీడియో చూస్తూ మీకు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్స్ ఉన్నా మొబైల్ నెంబర్ మార్చాలనుకున్నా మీరైతే అప్డేట్ చేసుకోవచ్చు.
అండ్ ఆ తర్వాత క్యాండిడేట్ సంబంధించిన కరస్పాండెంట్ అడ్రస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరు అడ్రస్లో ఎటువంటి చేంజెస్ చేసుకోవాలనుకున్నా కూడా ప్రజెంట్ అయితే మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు రీసెంట్గా మీ యొక్క ప్రజెంట్ అడ్రస్ ఏదైతే ఉంటుందో దాన్ని చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్కూల్ డీటెయిల్స్. సో మీరు ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు మీ యొక్క ఎడ్యుకేషన్ సో ఏ విధంగా చేశారు, సో ఆ యొక్క పీరియడ్ ఏంటి, ఏ స్టేట్లో చేశారు, ఏ మండల్లో చేశారు, ఏ డిస్టిక్లో చేశారు, ఏ విలేజ్లో చేశారు అండ్ ఏ పీరియడ్లో చేశారు, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఫస్ట్ క్లాస్ నుంచి 7th class details ఏమైనా మిస్టేక్స్ ఇచ్చామనుకుంటే ప్రజెంట్ ఈ యొక్క ఎడిట్ ఆప్షన్లో అయితే మీరు ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత మీరు అదర్ డీటెయిల్స్ ఏమైనా ఎడిట్ చేసుకోవాలనుకుంటే లైక్ are you డిజబిలిటీకి సంబంధించింది కానీ, ఎంప్లాయ్కి సంబంధించి కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ సంబంధించి కానీ, ఎన్సీసీ ఇన్సర్టెక్ కానీ ఈ డీటెయిల్స్లో మిస్టేక్స్ ఉంటే వీటిని కూడా మీరు కరెక్షన్స్ అయితే చేసుకోవచ్చు. సో మీ యొక్క కమ్యూనికేషన్ అడ్రస్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే వాటిని కూడా చేంజెస్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మీడియం ఆఫ్ the test అనేది ప్రజెంట్ గ్రూప్ 2 సర్వీస్ సంబంధించిన ఎగ్జామ్ రాయడానికి మీరు తెలుగు మీడియంలో రాయాలనుకుంటున్నారా, ఇంగ్లీష్ మీడియంలో రాయాలనుకుంటున్నారా, అదర్ మీడియంలో రాయాలనుకుంటున్నారా, ఆప్షన్స్ కూడా చేంజ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసినప్పుడు అది మిస్టేక్ చేసినట్లయితే దీన్ని కరెక్షన్ చేసుకోవచ్చు. అండ్ క్వాలిఫికేషన్ సంబంధించి మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసినప్పుడు ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే ప్రజెంట్ వాటిని కూడా మనం కరెక్షన్స్ అయితే చేసుకోవచ్చు. అండ్ తర్వాత పోస్టుకు సంబంధించి ప్రియారిటీస్, మీరు ఏ పోస్టులకు అయితే ఎలిజిబుల్ అవుతారో వాటికి సంబంధించిన ఆప్షన్స్ కూడా ఇక్కడ మనం ఎడిట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ప్రీవియస్లో మేము గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్లోనే డీటెయిల్గా చెప్పాం. సో ఏ కోర్సు వారు దేనికి ఎలిజిబుల్ అవుతారనేది ఆ వీడియో చూసినట్లయితే మీరు ఏమైనా కరెక్షన్ చేసుకోవాలనుకుంటే చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఎలిజిబిలిటీకి సంబంధించి మీరు ఇచ్చిన ఆప్షన్స్ బట్టి ఈ ఎలిజిబిలిటీ ప్రియారిటీస్ అయితే మీకు డిస్ప్లే కావడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత మీకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్, లైక్ మీకు సంబంధించి మీ యొక్క డిగ్రీ డీటెయిల్స్ అనేది ఫుల్గా అయితే ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో లైక్ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, నేమ్ ఆఫ్ the institution కావచ్చు, నేమ్ ఆఫ్ the university కావచ్చు, మీరు ఏ డిస్టిక్లో చేశారు, డేట్ ఆఫ్ పాస్, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. డేట్ ఆఫ్ పాస్ తప్ప రిమైనింగ్ ఆల్ డీటెయిల్స్ అయితే మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ డేట్ ఆఫ్ పాస్ని మీరు ఎడిట్ చేసుకోవాలి అనుకుంటే సో మన యొక్క తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళకి మెయిల్ చేసినట్టయితే మీ డీటెయిల్స్ వాళ్ళు కరెక్షన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఆ తర్వాత అదర్ డీటెయిల్స్ అనేది so do you have community certificate అని ఉంటుంది. సో ఒకవేళ మనం ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్టయితే మనం స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న మన యొక్క సో బీసీ కానీ ఓసీ కానీ ఎస్సీ ఎస్టీ కేటగిరీకి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో అంటే ఇప్పుడు మ్యాండేటరీగా ఎవరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు ఒకవేళ ఇక్కడ ఎస్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఖచ్చితంగా డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ డాక్యుమెంట్ అప్లోడ్ చేయకపోయినా కూడా తీసుకుంటుంది. ఒకవేళ మీరు క్యాస్ట్కి ఎలిజిబుల్ ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు బీసీ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయినట్టయితే ఎస్ ఆప్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఎవరైతే బీసీ స్టూడెంట్స్ ఉంటారో బీసీకి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ మీరు బీసీ అయినా లేదా ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయినా మీరు ఇక్కడ ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ లేదా నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కానీ ఉన్నట్లయితే చూస్ చేసి ఆ యొక్క సర్టిఫికేట్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఆ తర్వాత సో ఈ గ్రూప్ 2 సర్వీస్ సంబంధించి మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఏదైనా మిస్టేక్ చేసినట్టయితే క్రిమినల్ కేసెస్ సంబంధించి మీకు లేవు అనుకో, ఒకవేళ ఎస్ అని ఇచ్చారనుకోండి దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఎగ్జామినేషన్ సెంటర్స్ని కూడా మీరు అప్డేట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో గ్రూప్ 2 సర్వీసెస్ సంబంధించి సో మీరు ఎడిట్ ఆప్షన్ చేయాలనుకుంటే సో ఇక్కడ ఎడిట్ చేసుకోవడానికి అయితే ఇచ్చారు. సెంటర్ ప్రియారిటీస్ మీరు మార్చాలి అనుకుంటే మార్చుకోవడానికి అయితే ప్రజెంట్ మనకు ఆప్షన్ అయితే ఎనేబుల్ ఉంది. సో టోటల్గా మనకు 12 డిస్ట్రిక్ట్స్ అయితే ఇచ్చారు. మీకు ఏ డిస్ట్రిక్ట్ అయితే ఎగ్జామ్ రాయాలి అనుకుంటారో ప్రజెంట్ ఆ డిస్ట్రిక్ట్ని మీరు అప్డేట్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత మనకి ఇక్కడ డిక్లరేషన్ ఇచ్చారు. డిక్లరేషన్లో మనం టిక్ మార్క్ చేసుకొని జస్ట్ ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ప్రజెంట్ మనం ఈ యొక్క group 2 online application edit option ఉపయోగించుకొని వేటి వేటిని అయితే చేంజ్ చేసామో వాటికి సంబంధించిన ప్రివ్యూ తోటి మీకు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. జస్ట్ ఇక్కడ డిక్లరేషన్లో మనం టిక్ మార్క్ చేసుకొని ప్రివ్యూ ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం డిక్లరేషన్లో టిక్ మార్క్ చేసుకొని ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా ఇప్పటి వరకు మనం చేంజ్ చేసిన ప్రతి థింగ్స్ సంబంధించిన ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. ఎస్పెషల్లీ మీకు ఫోటోకి సంబంధించి, సిగ్నేచర్ సంబంధించి, నేమ్ ఆఫ్ the candidate సంబంధించి, father name, mother name, and మీకు సంబంధించిన జెండర్ కావచ్చు, మీ యొక్క విలేజ్ కావచ్చు, మొబైల్ నెంబర్, ఇలా మీరు అప్డేట్ చేసిన డీటెయిల్స్. అండ్ అదేవిధంగా మీ యొక్క ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు స్కూల్ స్టడీ డీటెయిల్స్ ఏమైనా చేంజెస్ చేస్తే దానికి సంబంధించింది, అండ్ మీ యొక్క అదర్ ఇన్ఫర్మేషన్ సంబంధించి చేంజ్ చేస్తే వాటికి సంబంధించింది, అండ్ మీ యొక్క కమ్యూనికేషన్ అడ్రస్ కానీ, మీ యొక్క ప్రియారిటీస్ కానీ, మీ యొక్క డిగ్రీ క్వాలిఫికేషన్స్ కానీ, పోస్ట్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానీ, ఎలిజిబిలిటీ పోస్టులు కానీ, సో మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కానీ, అండ్ తర్వాత మీరు అప్లోడ్ చేసిన క్రిమిలేయర్, నాన్ క్రిమిలేయర్ సంబంధించిన సర్టిఫికేట్స్ కానీ, అండ్ క్రిమినల్ కేసెస్ సంబంధించి కానీ, మీరు అప్డేట్ చేసిన ఎగ్జామ్ సెంటర్స్ కానీ, వీటి యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. ఈ డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకొని జస్ట్ మనం ఇక్కడ అన్ని కరెక్ట్గా అప్డేట్ చేసినట్టయితే కన్ఫర్మ్ అండ్ అప్డేట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. లేదు అయినా కూడా ఇంకేమైనా మిస్టేక్స్ ఉన్నట్టు అనిపించినట్టయితే మీరు యొక్క ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు డీటెయిల్స్ అయితే ఎడిట్ చేసుకోవాలి. ఎవరైతే ప్రజెంట్ TSPSCకి సంబంధించి గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ ఎడిట్ చేసుకుంటున్న స్టూడెంట్స్ ఉన్నారో, ఒకవేళ మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో మిస్టేక్స్ ఉంటే ఫస్ట్ మీరు వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది ఎడిట్ చేసుకోండి. వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దీన్ని ఎడిట్ చేసినట్టయితే మీకు ఈజీగా కొన్ని థింగ్స్ అన్నిటికీ ఎనేబుల్ అయితే రావడం జరుగుతుంది. సో ప్రజెంట్ నా యొక్క అప్లికేషన్ ఫామ్లో ఎటువంటి మిస్టేక్స్ లేవు, అన్ని అప్డేట్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ నేను కన్ఫర్మ్ అండ్ అప్డేట్ పైన క్లిక్ చేస్తున్నాను. ఒకవేళ మీకు మిస్టేక్స్ ఉంటే ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మళ్ళీ మీ థింగ్స్ అనేది ఎడిట్ చేసుకోవచ్చు. ఎడిట్ ఆప్షన్ ఒకేసారి వస్తుంది కాబట్టి ఇక్కడ కన్ఫర్మ్ అండ్ అప్డేట్ ఆప్షన్ పైన క్లిక్ చేయడం కంటే ముందు మీ యొక్క టోటల్ అప్లికేషన్ ఫామ్ని వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ వన్స్ ఈ విధంగా సో మనకు సంబంధించి కన్ఫర్మ్ అండ్ ప్లీజ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మన అప్లికేషన్ ఫామ్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయినట్టు సో మనకి ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తుంది. అండ్ ఆ తర్వాత మీకు సంబంధించిన ప్రొఫైల్, మీ యొక్క అప్లికేషన్ ఫామ్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. జస్ట్ మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే ఈ విధంగా click here to download PDF అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని మీరు ఎడిట్ చేసినట్టుగా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనకు సంబంధించిన గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని ఎడిట్ చేసినట్టుగా మనం డౌన్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో దానికి సంబంధించిన ప్రివ్యూ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మనకి క్లియర్గా చూడొచ్చు, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటూ edit application for group 2 service అని అయితే ఉంటుంది. అండ్ దీంట్లో టోటల్ మీ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ థింగ్స్ అనేది మీరు వెరిఫై చేసుకోవాలి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రజెంట్ మీరు ఏవైతే అప్డేట్ చేశారో ఎస్పెషల్లీ అవి పర్ఫెక్ట్గా అప్డేట్ అయ్యాయా లేదా అనేది వెరిఫై చేసుకోవాలి. సో మనకి ఈ యొక్క గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించిన ఎడిట్ ఆప్షన్ అనేది ఒకేసారి రావడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ అయితే మనం ఎడిట్ చేసుకోలేము. కాబట్టి సో మీరు ఎడిట్ చేసుకోవడం కంటే ముందే కొన్ని జాగ్రత్తలు తీసుకొని సో కరెక్ట్గా ఎడిట్ చేస్తున్నామా లేదా అనేది తెలుసుకోవాలి. సో ఇది ప్రజెంట్ సంబంధించి మనకు సంబంధించిన అప్డేట్ అయితే. Thank you for watching this video.